Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాగ్దానము, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం నాలుగవ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రభు వారు ఈరోజు మనకు అమూల్యమైన వాక్యము మన బిడ్డల పట్ల మనం ఎలా పెంచుతున్నామో ఆయన మనకు నేర్పిస్తున్నారు కనుక, మరి మనము మన బిడ్డలను ఎలా పెంచుతున్నాము? లోకానుసారముగా పెంచుతున్నామా? ఆయన శిక్షలోను బోధలోను పెంచుతున్నామా? మనం ఆయన శిక్షలో ఆయన మాటకు లోబడి ఆయన వాక్యాన్ని మనం యథార్థముగా నమ్మి మనము శిక్షలో గనక మనం పెంచగలిగితే, ఆయన శిక్షలో ఆయన బోధలో వాక్యం ద్వారా మన బిడ్డలను మనం పెంచగలిగితే, ఆయన దేవుని కొరకు మన బిడ్డలను మనం పెంచగలిగితే, ఆయనకు సాక్షులుగా మన బిడ్డలు జీవించ జీవిస్తే మనం ఎంతో ధన్యులమండి. మన బిడ్డలను ఈ లోక పాపములు అంటకుండా ఆయన శిక్షలోను ఆయన బోధలోను మనం పెంచగలగాలని ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క తల్లిదండ్రులను కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన యందు భయభక్తులు కలిగిన వారు, ఆయన శిక్షలు మన బిడ్డలకు దేవుడు ఎటువంటి ఆశీర్వాదాలు ఆయన కొదువై చేయుడు గనక, మరి ఈరోజు మన బిడ్డలను ఆయన శిక్షలను బోధలను పెంచాలని, ఆయన కొరకు జీవించాలని, మంచి మార్గంలో మన పిల్లలు నడవాలని ప్రతి ఒక్కరము ప్రార్థించాలి. ప్రతి ఒక్క తల్లి బిడ్డల కొరకు ప్రార్థించాలని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.